హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sudheer. Welcome back to my channel Deva's Gardening. ఈరోజు మా తోటలోని జామకాయలు అనేది హార్వెస్ట్ చేద్దామని వచ్చామన్నమాట. మా తోట అంటే ఏంటంటే, మేము 2 ఎకరాల కౌలుకి పొలం చేస్తామన్నమాట. కౌలుకి చేసే పొలం దగ్గర కొంచెం స్పేస్ అనేది ఖాళీ స్థలం అని ఉంటే కనుక అక్కడ మేము జామ చెట్లు అనేవి, జామ చెట్లు అలాగే మామిడి మొక్క ఒకటి, అలాగే ములగ చెట్లు వేసామన్నమాట. ఈ జామకాయలను హార్వెస్ట్ చేద్దామని వచ్చామన్నమాట. ఈ జామకాయలు కాసి రామచిలకలు అలాగే చుట్టుపక్కల వాళ్ళు తినేస్తున్నారని మా ఫ్రెండ్ కాల్ చేసి చెప్పాడు అనమాట. సరే హార్వెస్ట్ చేద్దామని వచ్చామన్నమాట. వెళ్ళి చూస్తే చూడండి ఎలా ఉన్నాయి కాయలు, అయిపోయి ఉన్నాయి అనమాట. త్వరగా పండిపోయి ఉన్నాయి కాయలు. జామకాయలు చూడండి ఎంత బాగా పండినాయో మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి కలర్ బాగా కూడా అయిపోయినాయి అనమాట. ఈ హార్వెస్ట్ అనేది మధ్యాహ్నం చేస్తున్నాను అనమాట నేను. చూడండి ఇక్కడ రామచిలక తినేసింది అనమాట. తినేస్తున్నాను వచ్చేసరికి ఆల్రెడీ రామచిలకలు తింటున్నాను అనమాట. నేను వచ్చేసరికి తింటున్నవి తినేసి వెళ్ళిపోయాను అనమాట. నేను వచ్చేసరికి అవి వీడియో తీద్దామంటే అవ్వలేదు. ఈ ప్లాంట్ అనేది 3 years back వేసాం అనమాట. 3 years back వేసాం. అది 3 plants 3 varieties వేసాం అనమాట. ఇది వచ్చేసి స్మాల్ సైజు. ఇవి చూడండి జామకాయ పండిపోయి రాలిపోయింది. ఇవి చూడొచ్చు, అంటే కొమ్మ అనేది నేలకే వచ్చేస్తుంది అనమాట. నేల దగ్గర కాస్తుంది అనమాట ఈ కాయ. ఇది చూడండి కింద పడిపోయిన కాయలు. ఇది చూడండి, ఇదే కొమ్మ. ఈ కొమ్మ అనేది నేల కిందకుంటే అక్కడ కాస్తుంది. దాన్ని హార్వెస్ట్ చేసాం అనమాట. చూడొచ్చు మీరు ఆ కొమ్మ చూసారు పక్కన. 3 years back వేసాం అనమాట. బాగా వచ్చిన కాయలు అనేవి. ఇది మీడియం సైజ్. ఇది మీరు ఇప్పుడు చూస్తాను, అది మీడియం సైజు. దీనికన్నా పెద్ద సైజు ఉన్నా వేరే పక్కన ఉంటాయి అనమాట అవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఇలాంటి మరిన్ని గార్డెనింగ్ అప్డేట్స్ కోసం. ఇప్పుడు ఈ చూడండి కాయ ఎంత బాగా పండిందో, చాలా బాగా వచ్చింది అనమాట. చూడగానే తినేసంత చాలా బాగా పండింది. ఇవి పండిపోయి రాలిపోయినమాట కాయలు. చిలకలు కొట్టేసి పడేస్తున్నాను అనమాట. చాలా కాయలు అనేవి చిలకలు కొట్టేసి పడేసినవి. మీరు ఎప్పుడైనా చిలక కొట్టిన జామకాయ ఎప్పుడైనా చూసారా, తిన్నారా? ఇదే చిలక కొట్టిన జామకాయ అంటే చూడండి ఎలా ఉందో. నేను వచ్చేసరికి తింటున్నాను అనమాట. ఇది చిలక రామచిలకలు ఇదిగోండి పండిపోయినా అనమాట. పండిపోయి అంటే రామచిలకలు తినేస్తున్నాను, అవి పడిపోతున్నాయి అనమాట. పడిపోయి పండి ఉన్నాయి. చూడండి ఎలా కొట్టేసినాయి చిలకలు. చాలా కాయలు అనేది చిలకలు కొట్టేసినవి. చూడండి ఎలా ఉన్నాయి. ఇది దోరకాయ అనమాట.
మంచి టేస్ట్గా ఉంది అది. ఇక చూడండి, ఇక్కడ రెండు కాయలు చెప్పాను కదా, మీడియం సైజు అలాగే బిగ్ సైజ్ అని. ఇది బిగ్ సైజ్ అనమాట. ఇందాక చిలక కొట్టేసింది కూడా పెద్ద సైజు కాయ. ఇవి ఇంకా రెండు కాయలు ఉన్నమాట పెద్దవి. ఇవి రెండు హార్వెస్ట్ చేద్దామని చూస్తున్నాను అనమాట. హార్వెస్ట్ చేస్తాను ఇవి. చూడండి ఎన్ని జామకాయలు కొట్టేసినా, చిలకలు కొట్టేసి పడేసిన. ఇంకా ఉన్నాయి, ఇంకా తీయలేదు నేను. ఇది చూడండి ఎంత దూరంగా ఉంది కాయ ఇది. ఇవన్నీ చాలా కాయలు అనమాట. చాలా కాయలు అనేది చిలకలు కొట్టేసి పడిపోయింది, పండిపోయి ఎండిపోయినాయి అనమాట ఇవన్నీ. ఇదిగోండి, ఇవే హార్వెస్ట్ చేద్దామని కోసాను అనమాట. పెద్ద జామకాయలు చెప్పాను కదా, ఇవే పెద్ద జామకాయలు రెండు. చూడండి, ఇందులో కాయ అయిపోయింది, రెడీ అయిపోయింది, దోరగా పండింది అనమాట. అవి హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడొచ్చు అనమాట. వచ్చేసరికి నేను రామచిలకలు అనేవి చిలకలు కొట్టేస్తున్నాను అనమాట. ఈ జామకాయలు చాలా పెద్ద కాయలు తినేసినాయి. చూడండి ఎంత పెద్ద కాయ ఉందో. ఈ పెద్ద కాయ అనేది హార్వెస్ట్ చేసాం అనమాట. చాలా జామకాయలు చిలకలు కొట్టేసాక ఇదిగో ఇది చిలక కొట్టేసింది, కానీ ఇంకా పండలేదని వదిలేస్తుంది అనమాట. ఇదిగో ఇది స్మాల్ సైజ్ జామకాయ అనమాట. ఇందాక చూపించాను కదా, స్టార్టింగ్లో వచ్చాను కదా దీని దగ్గరికి, ఇవే అనమాట చిన్న చిన్న జామకాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి medium size and big size వచ్చేసి పక్క పక్కనే వేసాను అనమాట. ఇది మీడియం సైజు, దీని పక్కన లెఫ్ట్ సైడ్లో ఉంటుంది చూడండి పొడుగ్గా, అవి బిగ్ సైజ్ అనమాట. ఇది ములగ చెట్టు అనమాట. పూత అయితే విపరీతంగా వచ్చింది. కాయ కూడా చాలా విపరీత చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగా కాస్తాయి అనమాట. ఇవి 3 years back వేసింది. దాని బ్యాక్ సైడ్ మామిడి చెట్టు ఉంటుంది, అది చూడండి పిందెలు కూడా దిగినాయి ఆల్రెడీ, చూసారు కదా. ఇవన్నీ 3 years back వేసామన్నమాట plants అనేది నర్సరీ దగ్గర నుంచి కొనుక్కొచ్చి. చూడండి పైనుంచి కిందకి పూత ఎంత బాగుందో అసలు. ఇవి హార్వెస్ట్ చేసి తీసుకొచ్చాను. అక్కడ ఆల్రెడీ 2-3 జామకాయలు తినేసాను నేను అక్కడ. ఇది పెద్ద సైజ్, ఇది ఈ రైట్ సైడ్లో ఉన్నది మీడియం సైజు, ఇది స్మాల్ సైజు. ఈ పక్కన ఉన్న జామకాయలు చాలా దోరగా పండిని తినేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉన్నా అనమాట. నేను ఎవరి ఇయర్ తింటాను ఉంటాము. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు